హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటానండి. ముందుగా ఈరోజు భోగి శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. ఇదిగోండి, ఇది ముందు ఇది మా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరది, తర్వాత ఇది మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరదండి. కర్నూలు ఉంటారు వాళ్ళు కూడా నాకు కొన్ని ఫొటోస్ పంపించారు. ఇదిగోండి, మా బుడ్డి మనవరాల చేత బొమ్మల కొలువు పెట్టిస్తున్నామండి. నిన్నటి రోజునే మేము బొమ్మల కొలువు పెడతామండి. తొలి సంక్రాంతి అండి, అందుకని ఫస్ట్ గణపతిని పెట్టించాము పాపాయి చేత. వీళ్ళు మా అబ్బాయి పిల్లలండి వీళ్ళిద్దరూ. మేము హైదరాబాద్ వచ్చాము. అన్నీ కూడా బొమ్మల కొలువంతా కూడా సర్ది చక్కగా బొమ్మలన్నీ కూడా అమర్చామండి. ఒక్కొక్క బొమ్మ తీసుకొచ్చి పెట్టాము. చిన్న తల్లి చేత ఫస్ట్ తొలిగా గణపతిని పెట్టుకుంటాము. ఇలా ప్రతి సంవత్సరం కొన్ని కొన్ని బొమ్మలు జమ చేసి బొమ్మల కొలువుగా తీర్చిదిద్దుతామండి. 3 రోజులు కూడా మంగళహారతులు ఇచ్చి నివేదన పెడతాము. తొలి రోజు భోగి నాడు పులగం అన్నము, బెల్లం, పులగం అంటే పెసరపప్పు, బియ్యం, బెల్లం, నెయ్యి వేసి నివేదన పెడతామండి. సాయంత్రం భోగి పళ్ళు పోస్తాము పిల్లలకి. తర్వాత ఈ నెల రోజులు కూడా గొబ్బెమ్మలు కూడా ఆవు పేడతో పెడుతూ ఉంటారు ఆడపిల్లలు. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ 12 సంవత్సరాల వరకు ఈ భోగి పళ్ళు పోయొచ్చండి. అయితే ఇది రేగిపళ్ళు సంస్కృతంలో బదరీ ఫలము అంటారు. భోగి పళ్ళల్లో చామంతి, బంతి పూరేకులు, అక్షింతలు, చిల్లర నాణ్యాలు కలిపి పిల్లల తలపై పోస్తూ ఉంటారు. అయితే చాలామంది భావించే విధంగా భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదండి, ఆరోగ్యం కోసం కూడా. ధనుర్మాసం నెలంతా కూడా ఇంటి ముందు ఆవు పేడతో పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే ఈ భోగి మంటల్లో కూడా వాడతారండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది కర్నూలులో మా మనవరాలండి, అమ్మాయి వాళ్ళ అమ్మాయి, అది బొమ్మలు పెట్టుకుంది. ఇక్కడేమో వచ్చింది మా అబ్బాయి వాళ్ళ అమ్మాయి, హైదరాబాద్లో బొమ్మలు పెట్టామండి. రెండు కూడా మీకు షేర్ చేస్తున్నాను వీడియోలు. తర్వాత మనకి 12 ఏళ్ళ లోపు పిల్లలందరికీ కూడా భోగిపళ్ళు పోసుకోవచ్చండి. రెండో రోజు మకర సంక్రాంతి అనే పదానికి సంస్కృతంలో ముందుకు జరగటం అని అర్థమండి. సూర్యుడు మకర రాశిలోకి కదలటం వల్ల మకర సంక్రాంతి అని పిలుస్తారు. స్త్రీ పసుపు కుంకుమలు, నువ్వులు వంటలతోటి వస్త్రాలు, వెన్న ఇతరులకు ఇవ్వటం ద్వారా సకల సంపదలు పొందుతారని ఒక నమ్మకం అండి. చాలామంది తెలంగాణలో కూడా సంక్రాంతి నోములను నోస్తారు.
సంక్రాంతి రోజు పార్వతీదేవిని పూజించడము. నోము అంటే ఏదైనా ఒక వస్తువు 13 వస్తువులు తీసుకొని వాటికి కంకణాలు కట్టి బియ్యము, చిక్కుడుకాయ, నువ్వులు, చిలకలతో కలిపి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తారు. తెలంగాణలో ఈ సాంప్రదాయం ఉందండి. అది కనుమ రోజు పసుపు బొట్టుకని చెప్పి మేము కూడా తెలంగాణలో ఉండి వచ్చిన వాళ్ళమే వెళ్ళి అందరినీ కలిసి అందరి దగ్గర పసుపు, కుంకుమ, పండ్లు, బియ్యం, ఒడి బియ్యం అని పోస్తారండి. వాళ్ళైతే ఏవైతే నోము నోచుకున్నారో 13 వస్తువులు స్టీల్ అయినా నోచుకోవచ్చండి, ప్లాస్టిక్ అయినా. ఇంటికి మనం వాడుకునే వస్తువులు కూడా గిన్నెలు అన్నీ కూడా వాళ్ళు ఏదైనా కూడా నోము రూపేణా తెచ్చుకొని 13 గౌరీదేవి దగ్గర పెట్టుకొని నోచుకొని అవి ముత్తైదులకు సాయంత్రం కానీ తెల్లవారి కనుమ రోజు కానీ ఇస్తూ ఉంటారండి. పసుపు బొట్టు పెట్టి నోముకున్న వస్తువులు కొత్త బియ్యం కలిపి వాయనం ఇవ్వాలండి. నోము 13 ఉంటాయి. 13 వస్తువులతోటి 13 రకాలు చేసుకొని ఇలా ఇస్తూ ఉంటారండి. సంక్రాంతి అంటేనే మూడో రోజు కనుమ పండగ కదండి. ఆ రోజు పశువులను అందంగా అలంకరించి పూజిస్తారు. పల్లె జీవన విధానంలో కూడా పాడి విషయంలో ఆవులు, వ్యవసాయం విషయంలో ఎద్దులు గ్రామస్తులు ఎంతగానో తోడ్పడుతూ ఉంటారు.
వాటికి కుంకుమ పెట్టు. ఇది ఏంటి డిమ్గా వస్తుంది?
తర్వాత మనకి పండగ రోజు కోడి పందాలు కూడా వేస్తారండి.
లైట్ ఆఫ్ ఉంది ఇక్కడ.
మాది విలేజ్ అనే చెప్తా కదా నేను ఎప్పుడు, చాలా కోలాహలంగా ఉంటుంది.
ఇప్పుడు చూడండి. బాగుంది. ఇదిగో ఇక్కడ పెట్టు.
కోడి పందాలు వేస్తూ ఉంటారు.
ఊరికే అది ఊరికే అట్లా.
కనుమ రోజు మూడో రోజు కదండి. పెరుగుని దానం ఇస్తే మంచి జరుగుతుందని చెప్తూ ఉంటారు.
కొంచెం అంతే.
ఇళ్ల ముందు రథం ముగ్గులు వేస్తారు. కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు మనకి. ఇలా మనకి 3 రోజులు బొమ్మల కొలువు ఉంచుకొని పండగ రోజు కూడా బొమ్మలకు కూడా హారతి ఇచ్చి దీపారాధన చేసి వాటికి కూడా నివేదన పెట్టాలండి.
ఏం పడిపోదు, ఊరికే అట్లా అను అంతే. అంతే చాలు. చాలు. దా. పెట్టు.
మనము పండగ రోజు ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా, అది కూడా మనము బొమ్మల దగ్గర నివేదన పెడుతూ ఉండాలి.
అంతే అమ్మా.
ఇదిగోండి మా మనవరాలు, అబ్బాయి వాళ్ళ అమ్మాయి. ఇది పెద్దది, మొన్న చిన్న పాప కదా, మొన్న రెండో నెల అండి ఆ పాపకి. ఈ అమ్మాయి చేతనే ఈ మనవరాలు, పెద్ద మనవరాలు, దాంతోనే నేను బొమ్మల కొలువు పెట్టించి చక్కగా దీపారాధన చేసి పూజ చేయిస్తున్నాను.
ఒక్క నిమిషం ఆరతిద్దాం.
పూజ చేసి తర్వాత హారతి ఇస్తామండి. సాయంత్రము సూర్యాస్తమయం లోపే భోగి పళ్ళు పోసుకొని ఒక నలుగురు ముత్తైదులకి వాయనం ఇప్పించి పిల్లలకి కూడా వాళ్ళ చేత భోగి పళ్ళు పోయించి, మనం పోసిన తర్వాత ముత్తైదుల చేత కూడా భోగి పళ్ళు పోయించి వాళ్ళకి తాంబూలం ఇచ్చి పంపిస్తామండి.
అక్కడికి వెళ్ళొద్దు నువ్వు అస్సలు, ఓకేనా?
ఇలా చేస్తాము. ఇగో మా వదిన గారండి, మా కోడలు వాళ్ళ అమ్మగారు, ఇద్దరం బొమ్మలకి హారతి ఒక ఫోటో కూడా దిగి మీకు షేర్ చేశాండి. ఉంటాను.